Hello friends, good morning. ముందు రోజు నేను మొత్తం అంతా క్లీనింగ్ చేసుకున్నానండి. అప్పుడే 2 డేస్ నుంచి క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి మందిరం ఇవన్నీ కూడా ముందు రోజు అంటే థర్స్డే నైట్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకుని దేవుడి మందిరం కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగే పనులన్నీ అయిపోతాయి కదా ఫాస్ట్గాని. ఎందుకు ఇంత ఫాస్ట్గా చేసుకుంటున్నానంటే పిల్లలకి స్కూల్ లేదండి, ఇంకా చాలా డిస్టర్బ్ చేస్తారనమాట. ఆయన కూడా ఆఫీస్ ఉంది, అందుకనే నేను 3 o'clock లేచాను. 3 o'clock లేవగానే నాకు 5:30 6 కల్లా పూజ అయిపోయింది. మొత్తం కూడా నేను ఒక్కదానే చేసుకున్నాను. ముందు రోజు చేసుకుంటాం వల్ల నాకు ఎక్కువ పని అవ్వలేదనమాట. అయితే మీకు షార్ట్లో షేర్ చేశాను కదా, హ్యాండ్కి ఇలాగ వేస్తే బాగుంటుందని బార్డరు. ఎక్కువ మంది 99.9% మెంబర్స్ వేయమని చెప్పారనమాట. అందుకని వెంటనే వేశాను. ఇంకొంతమంది వద్దు అన్నారు, ఇంకొంతమంది బెల్ట్ కుట్టుకోండి అక్క అన్నారు. సో ఫైనల్గా వేసాను, చూపిస్తాను. సో 5:30 కల్లా పూజ అయిపోయిందండి. 3 రకాల ప్రసాదాలు చేశాను. చక్కెర పొంగలి, బెల్లంలో తాలికలు మేము చేసుకుంటామండి, బెల్లంలో తాలికలు, శనగలు. ఇంకా రూప్ తీసుకున్నాను, 1 గ్రామ్ రూపు 7500 అలా అయింది. టీహెచ్ కలెక్షన్ నుంచి పంపించారు కదా మనకి శారీ. సో శారీ అమ్మవారి దగ్గర పెట్టి వాళ్ళ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని ఆ దేవిని కోరుకున్నానండి, లక్ష్మీదేవిని. నెక్స్ట్ ఇయర్ కల్లా మంచి గ్రోత్ రావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అయితే చూడండి, ఈ శారీ అయితే పార్టీ వేర్కి మాత్రమే సెట్ అవుతుందండి. ఈ శారీ వేసుకుని ఇంట్లో పని చేసుకుంటానికి నాకైతే చుక్కలు కనిపించేసినాయి. ఎందుకు కట్టుకున్నానా అనిపించింది అనమాట. కొత్త శారీ అయితే ఇది 3 లేయర్స్ ఉంది కదా, ఫస్ట్ లైనింగు, తర్వాత ఏమోని మనకి శారీ పీసు, తర్వాత ఏమో నెట్ కదా. ఎంత లూజ్గా కుట్టుకున్నానంటే నా నెక్స్ట్ సైజ్ అనమాట. చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే నా నెక్స్ట్ సైజ్ కుట్టుకున్నా సరే చాలా హెవీగా అనిపించింది, బరువుగా, చూడడానికి లుక్ చాలా బాగుంది. ఇంకా ఇది ఇప్పేసి మన టీహెచ్ కలెక్షన్స్ మేడం పంపించారు కదా, ఆ శారీ అయితే కట్టుకున్నాను. చాలా బాగుంది, చూపిస్తాను. హైట్ మీకు సరిపోవట్లేదని పైకి ఎక్కాను చూడండి. ఇదైతే చాలా చాలా బాగుందండి, లైట్ వెయిట్. బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేసుకోలేదు, జస్ట్ ఇంట్లో ఉన్న ఈ బ్లౌజ్ వచ్చేసి నా పెళ్ళైన కొత్తలో బ్లౌజ్ అనమాట. చూసారా హ్యాండ్స్ అనేవి ఎంత పైకి వెళ్ళిపోయినాయో, నెక్ కూడా ఫిట్టింగ్ కూడా టైట్ అయిపోయినా కూడా ఇంకా ఆప్షన్ లేక వేసుకున్నాను అనమాట. శారీ అయితే బాగా నచ్చిందండి. ఇదండి ఈరోజు మినీ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you.